హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో మనకు ఎయిడెడ్ ఉపాధ్యాయులకు సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన అయితే రావడం జరిగింది. ఎయిడెడ్ ఉపాధ్యాయులను ప్రభుత్వంలోకి తీసుకోబోతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ మంత్రివర్గ సమావేశానికి ముందు చట్ట సవరణ చేసే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఓకే, దీనికి సంబంధించి ఈరోజు ఈనాడు దినపత్రికలో మనకు వచ్చిన ఈ సమాచారం చూద్దాం. ప్రస్తుతం ఎయిడెడ్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను ప్రభుత్వంలోకి తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సౌకర్యాలను కల్పించాలని సంఘాలు కోరగా ఆమోదించారు. జిల్లా యూనిట్గా విలీనం చేస్తామని, ఏ పోస్టులో ఉంటే అదే పోస్టులు ఇస్తామని చెప్పి పేర్కొన్నారు. ఎయిడెడ్ ఉపాధ్యాయ సంఘాలు విద్యా సంస్థల యాజమాన్యాలతో గురువారం నిర్వహించిన సమావేశంలో విద్యాశాఖ అధికారులు ఈ మేరకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, ఎయిడెడ్ విద్యా సంస్థల చట్ట సవరణకు సంబంధించిన అంశం ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగనున్న మంత్రివర్గ సమావేశం ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఆశ్రతో సహా విద్యా సంస్థలను ప్రభుత్వానికి అప్పగించేందుకు పదహారు యాజమాన్యాలు ముందుకొచ్చాయి. మరో పద్దెనిమిది పాఠశాల ఉపాధ్యాయులు సిబ్బందిని ఇచ్చేందుకు అంగీకరించినట్లుగా తెలిసింది. ఎయిడెడ్లో బోధన, బోధనేతర సిబ్బంది కలిపి ప్రస్తుతానికి ఆరు వేల ఎనిమిది వందల మంది అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎయిడెడ్ డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న వారు సుమారు పదమూడు వందల నలభై ఏడు మంది ఉన్నారు. ఓకే, ఈ విధంగా మనకు ఎయిడెడ్ ఉపాధ్యాయులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరి వీటిని ఈ మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రభుత్వంలోకి తీసుకునే అంశం పైన చర్చ అయితే ఉంటుందని చెప్పి తెలుస్తూ ఉందన్నమాట. ఓకే, సో తప్పకుండా మీకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వీడియోస్ రూపంలో షేర్ అనేది చేయడం జరుగుతుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.